Hi friends, welcome to our channel. Two thousand twenty four సంక్రాంతికి నైంటీ నైన్ స్టోర్లో చాలా రకాల నోములు అయితే వచ్చాయంట. ఒకసారి మనం నైంటీ నైన్ స్టోర్కి అయితే విజిట్ చేసి ఏమేమి నోములు వచ్చాయో వినయ్ గారిని అయితే కనుక్కుందాము. ఇంకెవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి.
లైక్ కూడా చేయండి.
మీకు కూడా ఒక ఐడియా అంటూ వస్తుంది, మీకు ఇంకా కొత్తగా ఏం నోముకోవాలని కూడా ఒక ఐడియా అంటూ వస్తుంది. ఇప్పుడు వినయ్ గారిని అయితే అడిగి కనుక్కుందాము.
హాయ్ వినయ్, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంక్రాంతికి కొత్త నోములు ఏమైనా వచ్చాయా?
హాయ్.
మాకేమైనా చూపిస్తారా?
Hundred percent అయితే రకాలు అనేది చాలా ఉన్నాయి. మీకు ఫస్ట్ నేను ఇంట్రొడక్షన్ ఇస్తాను మన షాప్ది. మన షాప్ వచ్చేసి S V B ninety nine store Gowliguda.
ఓకే.
ఇది వచ్చేసి మనకి గౌలిగూడ గురుద్వార్కి ఎదురుగా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ అన్ని మన పెళ్లి పత్రికలు అవన్నీ షాప్స్ ఉంటాయి కింద. సో వచ్చేవాళ్ళు మెట్రో నుంచి వచ్చేవాళ్ళు లైక్ ఓఎంసీ మెట్రో స్టేషన్ దిగి ఒక టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది, రావచ్చు. అలా బస్ బస్సులో వచ్చేవాళ్ళు మెడికల్ కాలేజ్ కానీ సిబిఎస్ కానీ అక్కడ దిగి కూడా రావచ్చు. సింపుల్ అడ్రస్ గౌలిగూడ గురుద్వారా అంటే ఎవరైనా చెప్తారు. దానికి ఎదురుగానే ఫైర్ స్టేషన్ ఉంటుంది. ఫైర్ స్టేషన్ కానుకొని బిల్డింగ్ అన్నట్టు మనది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ ఉంటుంది. చాలామంది కాల్స్ చేసి లొకేషన్ పంపండి లొకేషన్ పంపండి అని అంటారు. సో ప్లీజ్ దయచేసి డిస్క్రిప్షన్లో ఉంది, లేదా గూగుల్లో ఎస్విబి నైంటీ నైన్ గౌలిగూడ అని టైప్ చేసినా కూడా మనది లొకేషన్ అనేది వస్తుంది. సో ఆన్లైన్ అనేది మాత్రం ప్రస్తుతానికి లేదు, షాప్కి వచ్చి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ టైం లేదు, ఇక్కడ ఉన్న ప్రోడక్ట్కి మనం ఆన్లైన్ చేయడం అనేది కష్టం అవుతుంది. సో ఇది ఒక చిన్న డీటెయిల్ అన్నట్టు. సో ఇప్పుడు నోములు అనేది సరే మండే వస్తుంది కాబట్టి మండే ప్రత్యేకత గల కూడా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ నార్మల్ రెగ్యులర్ ఐటమ్స్ అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ని ఒక్కొక్క విధంగా యూజ్ చేస్తారు అన్నట్టు. సో అలా కూడా మనకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు చూపిస్తూ ఉంటాను. అది మీరు దేంట్లో యూజ్ అవుతుంది, ఏ నోములో యూజ్ అవుతుంది అనేది మీరు అది చూసుకోండి, సెట్ చేసుకోండి. So simple. So ఇప్పుడు వీడియో వచ్చేసి ఫస్ట్ నేను నైంటీ నైన్ రూపీస్ నోము నుంచి స్టార్ట్ చేస్తే అలా one forty nine, one ninety nine ఇంకా అబోవ్ రేంజ్ కూడా ఉంది మన దగ్గర. సో అలా మీకు లైన్ బై లైన్గా చూపిస్తా. మధ్యలో ఇంకేదైనా అంటే రేట్స్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంటాయి అన్నట్టు. సో ఎలా ఎలా వస్తుంటుందో అలా అలా నేను చూపిస్తూ ఉంటాను. మ్యాక్సిమంగా నేను నైంటీ నైన్, నైంటీ నైన్ తర్వాత one forty nine, one forty nine తర్వాత one ninety nine and above range అనేది ఇట్లా చూపించుకుంటూ వస్తాను. సో కన్ఫ్యూజ్ కాకండి, ఇక్కడ ఏదైతే వీడియోలో చెప్పామో అదే రేట్ అనేది మనకి ఎండింగ్ వరకు దొరుకుతుంది. ఇది ఎలా అంటే బేగం బజార్లో లైక్ పది మంది ఒక్కసారి వచ్చేసిందంటే రేట్ అనేది ఒక two three days four days ముందుకు వెళ్తే, ఇప్పుడు చాలా మంది వీడియో తీస్తారు బేగం బజార్ది. ఇప్పుడు తీసిన వీడియో రేట్ మీరు వెళ్ళినప్పుడు ఆ రేట్ అనేది ఉండదు.
సో ఇక్కడ మనకు అట్లా ఉండదు. ఇక్కడ ఏదైతే నైంటీ నైన్ చెప్తామో అదే ఉంటుంది ఎండింగ్ వరకు. అంటే మీరు ఫోర్టీన్త్ రోజు వచ్చినా కూడా మీకు ఏదైతే రేట్ ఉందో అదే రేట్ ఉంటుంది. సో ఇది సీజనల్ ఐటమ్ కాబట్టి మీరు ఎంత జల్దీ ముందు వచ్చి కొంటే మీకు అన్ని ఐటమ్స్ అనేది దొరుకుతుంది. మీరు రేపు పండగ అన్నప్పుడు ఇవాళ వస్తే మేము కూడా అంత స్టాక్ ఉంచుకోము కదా, మనం కూడా ఎంత వీలైతే అంత సేల్ చేయడం అనేది ఆలోచిస్తాం అన్నట్టు. సో ఫస్ట్ నేను నైంటీ నైన్ నుంచి స్టార్ట్ చేస్తాను నోమ్ అనేది. ఫస్ట్ నైంటీ నైన్ నోమ్ అనేది చూపిస్తాను. సో ఈ సెక్షన్ ఇక్కడ పార్ట్ వచ్చేసి మనకి నైంటీ నైన్ అన్నట్టు. సో ఇక్కడ కన్ఫ్యూజ్ లేకుండా మనం ఇక్కడ అరేంజ్ చేసి పెట్టాము. సో మీకు ఫస్ట్ వచ్చేసి ఇది కాపర్ కోటింగ్ రాగి చెంబు అంటారు. ఇది ఏదైనా నోమే థర్టీన్ థర్టీన్ పీసెస్ ప్యాక్ అయి ఉంటాయి. ఏదైనా థర్టీన్ పీస్ లేకపోయినా కూడా మనం ఒక్కొక్క పీస్ యాడ్ చేసి ఇస్తాం అన్నట్టు. సో ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ప్రసాదంకి బాల్స్. సో ఇది కూడా ninety nine rupees only. And ఇందులో మనకి చిన్న చిన్న డబ్బాలు కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకి రెండు నోములు ఉంటాయి నైంటీ నైన్కి.
హ్మ్.
అండ్ ఇంకొంచెం ఇందులో మనకి పూజా బాస్కెట్ మోడల్ కూడా ఉన్నది. ఇది కూడా వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ నోమ్ అన్నట్టు.
ఓకే.
అండ్ ఇందులో మనకి లైక్ చిన్న పంచపాలి కూడా ఉంది. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ నోము.
హ్మ్. ఓకే.
అండ్ ఇందులో మనకి స్టీల్ దీపాలు మాణిక్యాలు కూడా ఉంది. నైంటీ నైన్ రూపీస్ నోము, థర్టీన్ పీసెస్ అనేది ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి కుంకుమ బర్ని, ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ నోము. అండ్ మనకి స్టీల్ స్పూన్ ఫోర్క్ కూడా ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్ నోము. ఇందులో ఫోర్క్ అంటే ఫోర్క్ ఉంది, ఇందులో ట్వెల్వ్ ట్వెల్వ్ ఉన్నాయి.
థర్టీన్ థర్టీన్ పీసెస్ ఉంటాయా?
మీకు థర్టీన్ థర్టీన్ పీసెస్ అనేది ఇస్తాం అన్నట్టు.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి జాలి, ఈ రంగోలీ జాలి, ఇది కూడా మనకి ninety nine rupees thirteen pieces ఉంటాయి.
ఆహా!
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ఉంటాయి దీంట్లో.
ఆహా!
సో నోము కాబట్టి ఎవరికైనా ఇవ్వచ్చు, అది ఒకటే ప్యాటర్న్ ఉంది కాబట్టి థర్టీన్ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేసాం అన్నట్టు.
అవును. ఓకే.
అండ్ ఇందులో మనకి ఆయిల్ స్పూన్ కూడా ఉంది, ఇది కూడా నైంటీ నైన్కి థర్టీన్ పీసెస్.
ఓకే.
అండ్ ఇందులో మనకి చిన్న చిన్న ప్లేట్లు కూడా ఉన్నాయి, ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, హెవీగా ఉంటుంది. నైంటీ నైన్ రూపీస్ నోము.
హ్మ్. ఓకే.
ఇందులో రెండు సైజులు ఉన్నాయి మనకి.
హ్మ్. రెండు సేమ్ ప్రైజేనా?
ఆ ప్రైస్ అనేది సేమే.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లాస్టిక్ కాడికి వస్తే ఇదిగోండి, ఇది మన మోనోపాలి ఐటమ్. ఇది చాలా మంది ప్రిఫర్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్కి ఇది బాస్కెట్ అన్నట్టు.
ఓకే.
ఈ కింద బాటమ్, దీని మీద క్యాప్ అనేది వస్తుంది. లైక్ ఇప్పుడు కొత్తిమీర ఇప్పుడు ఇచ్చినా కూడా ఎవరైనా నోము వాళ్ళు యూజ్ చేస్తారు అన్నట్టు, ఏదో డబ్బా అని చెప్పేసి పడేయకుండా యూజ్ చేస్తారు అన్నట్టు.
ఓకే. అవును.
ఇందులో మనకి రౌండ్ అండ్ స్క్వేర్ రెండు షేపులు ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇందులో మనకి బాక్స్ టైప్ అంటే బాక్స్ టైప్ కూడా ఉన్నది. ఇదిగోండి, ఇది ప్లాస్టిక్ టూ థర్టీన్ పీసెస్ వస్తాయి, థర్టీన్ బాక్సెస్. అండ్ లోపల కూడా స్పూన్ తోటి ఉంటుంది.
ఓ
ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ నోము. అండ్ ఇందులో మనకి లైక్ ఇప్పుడు చిన్న చిన్న ప్లేట్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ నోము, థర్టీన్ పీసెస్ ఉంటాయి, ninety nine rupees only. And ఇందులో మనకి పౌడర్ పఫ్ కూడా ఉంది, అది కూడా నైంటీ నైన్కి నోము.
ఇదిగోండి,
ఆహా!
మంచి కలర్ఫుల్గా ఉంటాయి, ninety nine rupees only. And ఇంకా మనకి రంగోలీ అచ్చులు కూడా ఉన్నాయి. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్కి థర్టీన్ పీసెస్.
ఓకే.
సో ఇప్పుడు పెరుగుతున్న రేట్లకి కూడా మనము నైంటీ నైన్ నుంచి నోమ్ అనేది స్టార్ట్ చేశాము. ఇవి ఐటమ్ ఏదంటే మనము టూ ఇయర్స్ నుంచి కూడా అదే రేట్ అమ్ముతున్నాము, ఇవాళ కూడా అదే రేట్ అమ్ముతున్నాము. సో ఇంకా ఈ నైంటీ నైన్లో ఎలా ఎలా వస్తుంటాయో అలా అలా యాడప్ చేస్తున్నాము. మనం టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మన ఫోటోలు అనేది పెడుతూ ఉంటున్నాము, అన్నీ ఎలా ఎలా కొత్త కొత్తగా వచ్చాయో. సో ఇప్పుడు మీకు నైంటీ నైన్ది మేము దాదాపు కవర్ చేశాను. ఇప్పుడు వన్ ఫిఫ్టీ రేంజ్కి వద్దాము. వన్ ఫిఫ్టీ రేంజ్లో మాత్రం మీకు ఫుల్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉన్నది మన దగ్గర. సో ఈ వన్ ఫిఫ్టీ వచ్చేసి ఇక్కడ ఈ సెక్షన్ అనేది వన్ ఫిఫ్టీ మధ్యలో ఉంటుంది.
హ్మ్.
మీకు కొన్ని ఐటమ్స్ చెప్పడం మర్చిపోయాను నైంటీ నైన్లో. ఇదిగోండి, ఇది చిట్టి గాజులు. ఈ చిట్టి గాజులు కూడా చాలా సూపర్ ఐటమ్. ఇది మార్కెట్లో ఒక్కొక్క బంచ్ యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు, ఇంకెక్కువ అమ్మేటోళ్ళు కూడా ఉన్నారు.
అవును.
సో ఇందులో మనకి మూడు బంచులు ఉంటాయి అన్నట్టు, One two three.
హుహు.
ఒక్కొక్క బంచ్లో అందరూ వన్ నాట్ ఎయిట్ అని చెప్తారు, బట్ వన్ నాట్ ఎయిట్ అనేది రాదు. అప్రాక్స్ మీకు నైంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ మధ్యలో వస్తుంది. సో ఇది మూడు బంచులకి మీకు రెండు వన్ నాట్ ఎయిట్లు అనేది ఈజీగా అవుతుంది. ఏమన్నా దీంట్లో ఒక నాలుగైదు గాజులు డ్యామేజ్ అయినా కూడా అది మీకు కవర్ అయిపోతుంది అన్నట్టు.
డ్యామేజ్ అయింది.
సో ఈ త్రీ బంచెస్ అనేది మనకి నైంటీ నైన్కి దొరుకుతుంది అన్నట్టు.
ఓకే. వావ్!
ఇందులో మనకి green colour, yellow colour and red colour మూడు కలర్లు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి తామర గింజలు. ఈ తామర గింజలు కూడా మనకి వన్ నాట్ ఎయిట్ పీసెస్ ఉంటాయి, ninety nine rupees only.
హ్మ్.
And next item వచ్చేసి పతంగ్. ఈ స్మాల్ కైట్స్, ఇది కూడా మన మోనోపోల్ ఐటమ్.
హ్మ్.
దాదాపు ఇది మార్కెట్లో కష్టంగా దొరుకుతుంది, దొరికిన రేట్ అనేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సైజు కూడా మంచిగా ఒక ఫోర్ ఇంచెస్ సైజు ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ నోము.
ఓకే.
ఇందులో మనకి చెరక్ కూడా ఉంది. ఈ చెరక్ కూడా మనకి నైంటీ నైన్ రూపీస్ నోము. పతంగ్ నోము రేట్ అలాగ అండ్ చెరక్ రేట్ అలాగ. అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే పతంగ్ చెరక్ రెండు కలిపి నైంటీ నైన్ అనుకుంటున్నారు. సో అలా కాదు, దేని దానిదే రేటు నోము.
అవును.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రుద్రాక్ష. ఈసారి మండే వస్తుంది కాబట్టి చాలామంది రుద్రాక్ష కూడా నోముకుంటున్నారు. ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి వన్ నాట్ ఎయిట్ పీసెస్ ఉంటాయి. సో క్వాలిటీ కూడా బాగుంటుంది, ప్యాకింగ్ కూడా చూడొచ్చు మీరు, మన ఓన్ ప్యాకింగ్ అండ్ క్వాంటిటీ కూడా వన్ నాట్ ఎయిట్ కాదు, మీకు ఇంకొక ఒకటే ఎక్కువ వస్తుంది కానీ తక్కువ మాత్రం రాదు, దానికి గ్యారంటీ.
ఓకే.
ఎందుకంటే మార్కెట్లో ఏం చేస్తుందంటే వన్ నాట్ ఎయిట్ అని చెప్పి అమ్మేస్తున్నారు, ఇంటికి వచ్చి చూసేసరికి hundred, one nought five, one nought two అలా ఉంటుంది. అది మన ఓన్ ప్యాకింగ్ కాబట్టి మీకు ఆ టెన్షన్ లేదు, మీకు ఫుల్ గ్యారంటీ తోటి తీసుకెళ్ళచ్చు. మీకు వచ్చేసి మీకు మొత్తం వన్ నాట్ ఎయిట్ పీసెస్ ఉంటాయి, ninety nine rupees only.
హ్మ్. Okay.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అచ్చులు. ఈ అచ్చులు కూడా మనకి మూడు రకాల అచ్చులు అనేది ఇందులో ఉంటాయి. లాస్ట్ ఇయర్ మనం నైంటీ నైన్కి రెండు అచ్చులు అమ్మాము, రెండు అచ్చుల నోములు.
అవును. అవును.
సో ఈసారి మనం ఏం చేసామంటే క్వాంటిటీ తెప్పించాము. అండ్ అప్పటికిప్పటికి రేటు కూడా మనకి మనకి ఎట్లా అంటే మనం ఎంత తక్కువ తెప్పిస్తామో మనకు అంత తక్కువ రేటుకి అమ్మాలనే మనది ఒక ఏం అన్నట్టు.
అవును.
సో ఇందులో వచ్చేసి ఇందులో లింగము, శివుడిది ఫేసు, అండ్ ఒక్కదానికే ఏకబిల్వము, త్రిశూలము, లింగము, ఇంకా నంది, ఇవన్నీ మూడు కలిపి నోములు ఉంటాయి దీంట్లో. సో ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ. ఇంకొకటి ఇందులో శివ స్తోత్రములు బుక్ ఉంటుంది. అండ్ ఇందులో ఏకబిల్వము అండ్ లింగము, ఈ మూడు నోములు కలిపి కూడా మనకి నైంటీ నైన్.
హ్మ్.
నాకు అచ్చులొద్దు, ఓన్లీ బుకే కావాలంటే ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నోము అవుతుంది.
ఓకే.
ఇలా కాంబో ప్యాక్ కావాలంటే నైంటీ నైన్ రూపీస్ నోము. ఈ బుక్లోనే మనకి ఇంకా మంచిది అంటే ఫిఫ్టీ రూపీస్ నోము కాదు, నాకు ఇంకా మంచిది అంటే కూడా మన దగ్గర ఉంది.
హ్మ్.
అది నేను మీకు అది కూడా చూపిస్తాను.
ఓకే.
అది వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది శివ గోమాత స్తోత్రములు అని ఉంటుంది.
హ్మ్.
ఇన్ఫర్మేషన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇందులో ఎయిటీన్ రూపీస్ ఎంఆర్పి ఉంటుంది బయట, బట్ మనం ఇచ్చేది నైంటీ నైన్కి నోము.
హ్మ్. హుహు.
ఆదిత్య హృదయం బుక్ కూడా సండే వచ్చింది కాబట్టి ఆదిత్య హృదయం కూడా ఫుల్ డిమాండ్ ఉండే, చాలా మంది దొరకక మన దగ్గరికి ఎండ్ మూమెంట్లో చాలా మంది పరిగెత్తి వచ్చారు.
అవును.
సో ఆ టైంలో కూడా మనం నైంటీ నైన్ అమ్మాము.
అవును.
చాలా మంది బయట టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పెట్టి కూడా కొన్నోళ్ళు ఉండే టైంకి దొరకక, సో మనం నైంటీ నైన్కే ఇచ్చాము.
ఉన్నారు. ఉన్నారు కూడా. హ్మ్.
సో అలాగే ఇప్పుడు కూడా ఈసారి మనకి మణిదీపవర్ణ కూడా బుక్ ఉంది. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ నోము.
ఓకే.
సో ఇందులో మనకి మూడు రకాలు, కన్ఫ్యూజ్ కాకండి. ఈ శివస్తోత్రము వచ్చేసి వైట్ కలర్ బుక్ ఉంటుంది, ఇది ఫిఫ్టీ రూపీస్ నోము. అండ్ ఇది వచ్చేసి కలర్లో ఉంటుంది, ఇది హండ్రెడ్ రూపీస్ నోము. అండ్ మణిదీపవర్ణ కావాలంటే వన్ ఫిఫ్టీ నోము. Fifty, hundred, one fifty, confuse కాకండి. సో దీని తర్వాత మనకి ఇట్లా ఫ్యాన్సీ కుంకుమ, పసుపు కుంకుమ ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఇది కూడా నైంటీ నైన్కి థర్టీన్ పీసెస్ ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ సెక్షన్ చూపిస్తాను. ఈ వన్ ఫిఫ్టీ సెక్షన్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఈ పార్ట్ అనేది నేను కంప్లీట్ చేసేసి నేను మళ్ళీ ఇటువైపు వచ్చేస్తాను.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్కి వన్ నాట్ ఎయిట్ పీసెస్ ఉంటాయి. ఇవి నార్మల్ గవ్వలు, చాలా మంది లక్ష్మీ గవ్వలు అనుకుంటున్నారు. ఈ వన్ ఫిఫ్టీకి వన్ నాట్ ఎయిట్ అనేది లక్ష్మీ గవ్వలు రావు, ఎందుకంటే అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి వన్ నాట్ ఎయిట్ పీసెస్ ఉంటాయి, one fifty rupees only. And next item వచ్చేసి మన దగ్గర ఇదిగోండి, ఇప్పుడు చిట్టి గాజులు, ఉట్టి చిట్టి గాజులు చూశారు కదా, ఇందులోనే మనకి చిట్టి గాజుల దండ కూడా ఉంది.
అవును.
Same one nought eight pieces, ఇది కౌంటింగ్ అయి ఉంటుంది, మీకు ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉంటుంది.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్, ఇలా అల్లుకొని ఉంటుంది. మనము లైక్ ఇప్పుడు ఇది సంక్రాంతి అనే కాదు, మనకి ఎప్పుడైనా ఇది యూజ్ఫుల్ ఐటమ్, ఎందుకంటే ఇది బయట మార్కెట్లో దొరకదు, దొరికినా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కన్నా తక్కువ దొరకదు అన్నట్టు. So ఇక్కడ మాత్రం మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది పడుతుంది.
okay.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇక్కడ చూడండి, గోమతి చక్రాలు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. సో ఇక్కడ ప్రైస్ అనేది ప్రతి దానికి రాశాము, టెన్షన్ లేదు మీకు. సో ఇక్కడ చూ చూడొచ్చు, ఈ నైంటీ నైన్ వాటికి రాలే కానీ like one fifty, two hundred, two fifty వాటికి రాసి ఉంచాము. సో మీకు వీడియోలో ఏదైతే చెప్పామో అదే రేట్ అనేది ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు అది టూ హండ్రెడ్ అయిపోయిందా. దాని తర్వాత ఈసారి మండే వస్తుందని చెప్పి ఇది స్ఫటికలింగం, మీకు క్వాలిటీ కూడా బాగుంటుంది, సైజు కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి నోము థర్టీన్ పీసెస్ ఉంటాయి, two fifty rupees only.
Okay.
ఇంకా మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు క్లియర్గా కనబడుతుందో లేదో, స్ఫటికలింగం ట్రాన్స్పరెంట్లో ఉంటుంది, సైజు కూడా మంచిగా పెద్దగా ఉంటుంది.
కనిపిస్తుంది.
ఇది ఒక్కొక్క లింగం బేగం బజార్లో థర్టీ రూపీస్ అమ్ముతున్నారంట. అంటే thirty into thirteen three ninety rupees అవుతుంది. బట్ మన దగ్గర మాత్రం only three fifty two fifty రూపీస్కే పదమూడు వచ్చేస్తుంది, దట్ ప్యాకింగ్లో.
నో.
అండ్ ఇంకా ఈసారి one nought eight one nought eight pieces అన్ని కూడా నోముకుంటున్నారు. శివలింగం కానీ, రుద్రాక్ష కానీ, చిన్న చిన్న మాణిక్యాలు, బసవకుండలు, ఇట్లా కైలాసగిరి నోమని. సో ఇది కూడా మనకి చిన్న చిన్న లింగాలు, స్ఫటిక లింగం. ఇది కూడా వన్ నాట్ ఎయిట్ పీసెస్ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
హుహు.
అమ్మ ఫైవ్ హండ్రెడా అని అనుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ మన దగ్గర చాలా తక్కువ. ఎందుకంటే ఇది బేగం బజార్లో హండ్రెడ్ పీస్ అని చెప్పి ఫోర్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి అలా, అంటే డిపెండ్ ఆన్ టైం బట్టి అలా అమ్ముతున్నారు. బట్ దాంట్లో హండ్రెడ్ అని చెప్తున్నారు కానీ ఎయిటీ పీసెసే వస్తున్నాయి.
హ్మ్.
ఎవరైనా కొన్నా కూడా జాగ్రత్త, ఎందుకంటే మనం ఇది ఓన్ ప్యాకింగ్. ఇది చూడొచ్చు, ఇక్కడ ఎస్విబి అని ఉంది ప్యాకింగ్.
ఆ!
ఈ ఎస్విబి అనేది మన బ్రాండ్ అన్నట్టు. సో ఇది వన్ నాట్ ఎయిట్ ప్రతి ఒక్క పీస్ మనం లెక్క పెట్టి అనేది వేసాము. సో ఇక్కడ కౌంటింగ్ కార్డ్ అనేది మీకు ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి వన్ నాట్ ఎయిట్ పీస్ పక్కా ఉంటుంది, five hundred rupees only. So మీకు మార్కెట్ కన్నా రేట్ తక్కువనే ఉంటుంది కానీ ఎక్కువైతే ఉండదు. నైంటీ నైన్ స్టోర్ కదా, మళ్ళీ మీరు టూ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారంటే కస్టమర్కి బెనిఫిట్ అయ్యే ఐటమ్స్. అండ్ నోము అనేది నైంటీ నైన్లో ప్రతి నోము అనేది రాదు. సో అలా మీకు మార్కెట్ కన్నా రేట్ తక్కువ ఉండేది ఇక్కడ మనం మెయింటైన్ చేస్తాం అన్నట్టు. ఇది ఇక్కడ స్టీల్ ఐటమ్ అన్ని చూడొచ్చు మీరు ఇక్కడ. ఇది వచ్చేసి మనకి చిన్న చిన్న ప్లేట్లు, చిన్న చిన్న బౌల్స్. ఇదిగోండి, ఇది ఒక మన స్వీట్ బౌల్ అంతా ఉంటుంది గిన్నెలాగా.
హ్మ్.
సో ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ నోము, థర్టీన్ పీసెస్. ఇక్కడ లూజ్ ఉంటుంది, అది మీరు థర్టీన్ థర్టీన్ లెక్క పెట్టుకోవచ్చు. మేము బిల్ వేసేటప్పుడు కూడా లెక్క పెట్టి ఇచ్చేస్తాము.
ఓకే.
So ఇందులో మనకు ఒక four five to six varieties అనేది అవైలబుల్లో ఉంది.
okay.
ఇక్కడ షేప్స్, డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మనకి దొరికిపోతుంది అన్నట్టు. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ నోము. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కాటుక డబ్బా. ఈ కాటుక డబ్బా కూడా ఇది ఇలా ఓపెన్ చేస్తే మధ్యలో ఒక రో అనేది వస్తుంది.
కాటకు. హుహు.
సో అక్కడ న్యాచురల్ కాటుక, ఇంకా కంపెనీ బయట దొరికే కాటుక, అట్లా రెండు దిక్కులని పెట్టుకోవచ్చు. ఇది కూడా వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ నోము. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఇది అప్రాక్స్ టూ ఇంచెస్ సైజ్ ఉంటుంది, two and half inches size ఉంటుంది, వన్ ఫిఫ్టీ రూపీస్ నోము.
అండ్ ఇది కూడా వచ్చేసి డిష్ టైప్ లాగా బాక్స్ లాగా వస్తుంది. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ నోము. సో ఈ చిన్న చిన్న ఇవి దేనికోసం అనేది నాకు కూడా అంత ఎక్స్పీరియన్స్ లేదు, ఇదంతా లేడీస్ ఐటమ్ కాబట్టి నేను ఇది డిష్, ఇది బాక్స్, ఇది అని నేను చెప్తా ఉంటా. అది మీకు దేనికి ఎలా ఉపయోగపడుతుంది అనేది మీరు టాలీ చేసుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ నోము.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇందులోనే చిన్న చిన్న డబ్బాలు, ఇది కూడా ఫ్యాన్సీగా ముద్దుగా ఉన్నాయి చిన్న చిన్నగా.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి యాపిల్ షేప్ బాక్స్.
హ్మ్.
ఇవన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ నోము అన్నట్టు.
హ్మ్.
వచ్చేసి ఇది చిన్న చిన్న బిందెలు, మినియేచర్ బిందెలు, చాలా క్యూట్గా ఉంటాయి, చిన్నగా ఉంటుంది.
హ్మ్.
ఇందులో వచ్చేసి ఆయిల్ can కూడా ఉంది. అండ్ ఇక్కడ మీకు బకెట్స్ ఉన్నాయి. ఇవన్నీ వన్ ఫిఫ్టీ నోము అన్నట్టు.
హ్మ్.
ఇది మసాలా డబ్బా, ఇది కూడా వన్ ఫిఫ్టీ నోము. ఇందులో నాలుగు కణాలు ఉంటాయి మసాలా డబ్బా లాగా.
హుహు. ఓకే.
ఇది వచ్చేసి హార్లిక్స్ బాక్స్, ఇది కూడా వన్ ఫిఫ్టీ నోము.
హుహు.
ఇప్పుడు మనం చిన్న పంచపాలు చూసాం కదా నైంటీ నైన్లో, ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీలో పెద్ద సైజ్ అన్నట్టు.
అవును. హుహు.
ఇది సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అగరబత్తి స్టాండ్, అది కూడా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ నోము. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ నోము. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇందులో మనకి కుంకుమ బర్నీలు కూడా ఉన్నాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ నోము, స్టీల్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా కుంకుమ బర్నీ, ఫైబర్, ఇది స్టీల్ కాదు, ఇది ఫైబర్ క్వాలిటీ, కలర్ అనేది పోదు. ఇది కూడా వన్ ఫిఫ్టీకి థర్టీన్ పీసెస్. ఇందులో గోల్డ్ కలర్ కావాలంటే గోల్డ్ కలర్ కూడా ఉంది. సిల్వర్ తోటి కంపేర్ చేస్తే గోల్డ్ అనేది రేట్ ఎక్కువ ఉంటుంది. సో స్మాల్ అనేది సైజ్ అనేది స్మాల్ అయిపోతుంది. One fifty rupees thirteen pieces. And ఇందాక మనం నైంటీ నైన్లో దీపం చూసాం కదా పెద్ద సైజు, ఇందులో మీడియం సైజ్ అన్నట్టు.
అవును.
ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీకి రెండు నోములు వస్తాయి అన్నట్టు.
హుహు.
అంటే ట్వంటీ సిక్స్ పీసెస్ వస్తాయి, thirteen thirteen twenty six pieces వస్తాయి, వన్ Fifty rupees only.
ఓకే. ఆహా! Okay.
ఇందులోనే మనకి ఇంకొంచెం మంచి క్వాలిటీ కావాలంటే కూడా గోల్డ్ కోటెడ్, కాపర్ కోటెడ్లో కూడా ఉంది. ఇది కూడా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ నోమ్ అన్నట్టు. ఇదేమో గోల్డెన్ కోటెడ్ ఉంటుంది, ఇది కాపర్ కోటెడ్ ఉంటుంది.
హుహు. హుహు.
ఇది one fifty rupees big size అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు స్టీల్ ఏదైతే నైంటీ నైన్లో చూసారో అదే సైజులో మనకి గోల్డ్ అండ్ కాపర్ కోటింగ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా సిల్వర్ గోల్డ్ గిన్నెలాగా. సో ఇది కూడా వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీకి థర్టీన్ పీసెస్. అండ్ ఇందులో మనకి కుంకుమ బర్ని కుందన్, మొత్తం కుందన్ తోటి ఉంటుంది. ఇది కూడా వన్ ఫిఫ్టీకి థర్టీన్ పీసెస్.
ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్గా అవుతుందని చెప్పి టూ పార్ట్స్గా చేశానండి. పార్ట్ వన్ ఇది, పార్ట్ టూ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్.
ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.